హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో వచ్చేటప్పటికి శ్రీ బలుసులమ్మ అమ్మవారి టెంపుల్లో Karthika purnami సందర్భంగా శుక్రవారం పంచామృతాలతో abhishekam అనేది చేశారండి. ఈ వీడియో అయితే మొత్తం అంతా పెట్టాను, ఒకసారి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.